ఎన్ని బాధలున్నా కానీ సురేష్ అన్న వీడియోస్ చూస్తే కొంచెం మనసుకి ప్రశాంతత అనిపిస్తుంది. సురేష్ అన్న వాళ్ళ మామగారింటికి వెళ్తే ఎలా వెళ్తున్నాడో చూడండి.
ఏమే, నేను మా మామ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా. అట్లీస్ట్ నెల రోజులైనా పంపరోళ్ళు. నేనంటే ప్రేమే వాళ్ళకి. భోజనం గీజనం అంతా అక్కడే. నెల రోజులు కానీ ఫోన్ చేసామంటే ఒప్పుకోనా? వస్తున్నాను కదా సార్, ఎందుకు లాగుతున్నారు?
మనం బాగుపడితే పక్క వాళ్ళు ఎలా ఫీల్ అవుతారో ఈ వీడియో చూసేయండి మీరే. సురేష్ అన్న క్లియర్ గా చూపించాడు.
రా, మంచి పోలీసు ఉద్యోగం వచ్చేసింది, బాగున్నావా?
బాగున్నా పెదనాయనా.
Very good. మరి ఉద్యోగం చేయడం కాదు, కాస్త ఏదైనా బంగారం అది కొనుక్కోవాలి.
మొన్నే కొన్నా 3 సవర్లు.
బంగారం గింగారం కాదురా, కాస్త భూమి కూడా కొనుక్కో.
అది కూడా కొన్నా మొన్నే 5 ఎకరాలు.
మొత్తానికి వీడు బాగానే ఉన్నాడు అనుకున్నాను కదా.
పెదనాయన, కడుపు మంట మాత్రలు తెమ్మంటారా?
ఎప్పుడైనా సరే భార్యాభర్తల గొడవలకి అస్సలే మధ్యలో పోకూడదు. పోతే ఏమవుతుందో చూడండి.
నా మాటకే ఎదురు చెప్తావా?
అలా కాదండి.
ఇంకా మాట్లాడావంటే గుద్ది పడేస్తా.
ఒక ఆడబిడ్డ మీద చెయ్యడానికి నీకు ఎంత ధైర్యం రా?
నువ్వెవడురా?
నేను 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 భారతీయ పౌరుణ్ణి.
మధ్యలో వచ్చావంటే నిన్ను కుమ్మేస్తా. నా మాటకే ఎదురు చెప్తావా?
ఒక ఆడబిడ్డను కొట్టడానికి నీకు ఎంత ధైర్యం?
నా మొగుడు నన్ను కొడుతుంటే నువ్వెవడురా మధ్యలో?
అందరు అలాగే అనుకుంటారు కానీ జరిగే పని కాదన్న.
పెళ్ళాన్ని వశపరుచుకోవడం ఎలా? సింహం బాబా. ఈ రోజు నా పెళ్ళాన్ని వశపరుచుకొని కాళ్ళు రెండు ఒత్తి చేసుకుంటా. హలో సింహం బాబా.
హలో, నేను ఆయన పెళ్ళాన్ని మాట్లాడుతున్నాను.
సింహం బాబా ఉన్నాడా?
ఆయన గిన్నెలు తోముతా ఉన్నాడు.
ఏమే, నేను కాస్త బయట దాకా వెళ్ళొస్తా.
వచ్చేటప్పుడు చక్కెర తండి.
నీ అమ్మ ఎప్పుడు అద్దా ఇద్దా నా తల తినబాక. ఇలాగే విసిగిచ్చావంటే వెళ్ళి సముద్రంలో దూకేస్తా.
వచ్చేటప్పుడు చేపలు తండి.
అల్లుడు గారు, మీరు వచ్చి నెల రోజులు అవుతుంది, ఇంకింటికి వెళ్ళరా?
చెప్పండి అత్త. అత్త ఏం మాట్లాడుతున్నావు? నేను మీ ఇంట్లో ఉండకూడదా?
ఉండొచ్చు అల్లుడు, కానీ ఇన్ని రోజులు ఉండకూడదు.
ఇన్ని రోజులు మీ కూతురు కూడా మా ఇంట్లోనే ఉండింది కదా అత్త, నేనేమన్నా అన్నానా?
అదేంటి అల్లుడు, అది వాళ్ళ అత్తగారి ఇల్లు.
ఇది మాత్రం మా తాతోళ్ళిల్లా? ఇది కూడా మా అత్తగారిల్లేగా.
నాన్నగారు, ప్రోగ్రెస్ కార్డ్.
శబాష్, ఎన్ని మార్కులు వచ్చాయరా?
చెల్లి కన్నా 5 మార్కుల తక్కువ వచ్చాయి నాన్నగారు.
పర్లేదులే, 5 మార్కులే కదా. నెక్స్ట్ టైం చెల్లి కన్నా ఎక్కువ మార్కులు తెచ్చుకో.
సరే నాన్నగారు.
ఇంతకీ చెల్లికి ఎన్ని మార్కులు వచ్చాయి?
5 మార్కులు.
కానీ జాబ్ లేకపోతే ఇంట్లో కూడా విలువ ఎవరు బ్రో.
ఏమైంది?
జాబ్ లేకుండా కష్టాల్లో ఉన్న ఆ రోజుల్లో.
హలో, ఏం చేస్తున్నావు?
చెప్పమా. పడుకోనున్నా.
లేచి నిలబడా.
ఆ నిలబడ్డా.
ఒక పని చెయ్యి, లేచి కిచెన్ లోకి వెళ్ళు.
ఆ వచ్చినా.
అగ్గిపెట్టి కనిపిస్తుందా?
ఆ కనిపించింది.
ఒకసారి వెలిగించా.
ఆ ఎలిగిచ్చా.
ఏమన్నా అయిందా?
ఏం కాలేదే, ఏమైందమ్మా?
అదేరా, గ్యాస్ ఆపినానో లేదో.
ఈ మధ్య ఒక వాట్సాప్ స్టేటస్ పెట్టా. నేను బాగా కష్టపడి నాకు వచ్చిన జీతంతో ఒక పల్సర్ బైక్ కొని ఆనందంగా ఉన్నానని స్టేటస్ పెట్టా. ఎప్పుడు లేనిది దాన్ని 200 మంది చూశారు. అంతే, నాకు మరుసటి రోజు నుంచే తలనొప్పి వస్తాది పోతాది, వస్తాది పోతాది. జ్వరం కూడా అంతే, వస్తాది పోతాది. మా ఊర్లో ఉండే హాస్పిటల్ అన్ని తిరిగేసా. ఏ డాక్టర్ కాడకు పోయినా గానీ నీకు అన్ని టెస్టులు చేసామయ్యా, నీకు వచ్చిండే జబ్బేందో కూడా అర్థం కావట్లేదు మాకు అన్నారు. నాకేమో ఒళ్ళంతా గుంజేస్తుంది. ఇంకా తట్టుకోలేక మా ఊర్లో ఉండే ఒక స్వామీజీ కాడకు పోయి, స్వామీజీ నువ్వే కాపాడాలి నన్ను అని చెప్పి వేడుకున్నా. స్వామీజీ నా మొహం చూసా, నా చెవిలో ఒక మాట చెప్పినాడు. అంతే, మరుసటి రోజు ఇంకొక స్టేటస్ పెట్టా. నా బైక్ యాక్సిడెంట్ లో నలిగిపోయింది, నేను బాధతో కుంగిపోతున్నానని చెప్పి స్టేటస్ పెట్టా. అంతే, మరుసటి రోజుకంతా నాకుండే జబ్బులన్నీ ఎట్ట పోయినా పోయినాయి. 10 ఏళ్ళుగా ఉండే నడుము నొప్పి కూడా తగ్గిపోయింది. కాబట్టి మీరు కూడా స్టేటస్ పెట్టేటప్పుడు జాగ్రత్తగా పెట్టండి. జనాల కంట్లో పడ్డారనుకో బొగ్గైపోతారు.